నా పేరు కేవీఎన్ సత్య శ్రీనివాస్ అండి. ఇక సీమ్యాప్ హైదరాబాద్ సెంటర్లో నేను ప్రిన్సిపల్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. ఫిబ్రవరి 21 నుంచి 23 వరకు మనం ఈ ఔషధ మొక్కల మరియు సుగంధ మొక్కల పెంపకము, వాటి ప్రాసెసింగు, క్వాలిటీ, మార్కెటింగ్ ఆస్పెక్ట్స్ మీద 3 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇస్తున్నామండి. సో ఔత్సాహికమైన ఇంట్రెస్ట్ ఉన్న రైతులు రిజిస్ట్రేషన్ చేసుకుని దానికి అటెండ్ అవుతే వాళ్ళకి ఒక బ్రాడ్ ఐడియా వస్తుంది. What are medicinal plants, ఔషధ మొక్కలు అంటే ఏంటిది, సుగంధ మొక్కలు అంటే ఏంటిది, వాళ్ళు ఎలా కల్టివేషన్ చేసుకోవాలి, ప్లాంటింగ్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, అదేవిధంగా వాటిని ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, క్వాలిటీ ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక అవగాహన వస్తుందండి. సో that వాళ్ళు ఈ రంగంలోకి రావాలనుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్. అంటే రైతులకంటే సపోజ్ ప్లాంటింగ్ మెటీరియల్ ఉందనుకోండి, ప్లాంటింగ్ మెటీరియల్ వాళ్ళకి వాళ్ళ సాయిల్ బట్టి, వాళ్ళ వెదర్ కండిషన్స్ బట్టి ఏ పంట సెలెక్ట్ చేసుకోవాలి ఈ ఔషధ మొక్కలు, సుగంధ మొక్కల్లో. ఆ తర్వాత వాళ్ళకి ఆ క్వాలిటీ ప్లాంటింగ్ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఆ తర్వాత వాళ్ళకి ఆ పంట సాగు విధానం ఎలా చేసుకోవాలి, ఆ టెక్నాలజీ ఏంటిదో అగ్రి టెక్నాలజీ, ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి, దాంట్లో వీటిని ఔషధ మొక్కలు కానీ సుగంధ మొక్కలు కానీ ఎలా ప్రాసెస్ చేసుకోవాలి, వాల్యుయేషన్ ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత క్వాలిటీ చెక్ చేసుకుని అట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, మార్కెటింగ్ బయ్యర్స్ ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళ అడ్రస్లు, ఇవన్నీ కూడా ఒక అవగాహన, ఒక ఐడియా వాళ్ళకి వస్తుంది. దాని ద్వారా వాళ్ళు కొంచెం ఇది రంగాన్ని సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి.